ముంచంగిపుట్టు మండల కేంద్రంలో కొనసాగుతున్న నలభై ఎనిమిది గంటల మాన్యం బంద్ ముంచంగిపుట్టు మండల కేంద్రంలో కొనసాగుతున్న నలభై ఎనిమిది గంటల మాన్యం బంద్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయ లైహన్య పాత్రుడు గిరిజన ప్రాంతంలో ఒకటి బై డెబ్భై చట్టాన్ని సవరించాలని చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ అల్లూరి జిల్లా వ్యాప్తంగా నలభై గంటల మాన్యం బంద్ సంపూర్ణంగా కొనసాగుతుంది మంగళవారం అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో గల నాలుగు రోడ్ల కూడలిలో అఖిల అఖిలపక్షం ప్రజా సంఘాలు ఏకమై బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేశారు మండల కేంద్రంలో గల దుకాణ సముదాయాలు మూతపడ్డాయి ఆదివాసుల చట్టాలను పటిష్టంగా అమలు చేసి అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ భారత రాజ్యాంగ వద్ద పదవిలో ఉన్న రాష్ట అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆదివాసుల చట్టాల గు చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని గిరిజనులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు గిరిజన ప్రాంతంలో రెస్టారెంట్లు బార్లు తెచ్చిపెడితే అభివృద్ది జరగదని గిరిజనుల చట్టాలు పటిష్టంగా అమలు చేసి మౌలిక సదుపాయాలు కల్పిస్తే అభివృద్ది జరుగుతుందని అన్నారు తక్షణమే అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని ఆదివాసులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు ఏదైతే పిలుపు ఇచ్చి మొన్న రాజ్యాంగబద్ధంగా ఎన్ని ఎన్నికైనటువంటి అసెంబ్లీ స్పీకర్ చింతకాయ ఆయన పత్రుడు గారు ఈరోజు విశాఖపట్నం నోటల్ హోటల్లో విశాఖ ఏజెన్సీ ప్రాంతం డెవలప్మెంట్ కావాలంటే అభివృద్ధి చెందాలంటే గిరిజన గిరిజన నిరుద్యోగులు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఒకటి బై డెబ్బై చట్టం సవరించాలి దీనికోసం కలెక్టర్లు వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి ఏదైతే అనుచితంగా ఈరోజు వ్యాఖ్యానించి ఉన్నారో ఆ వ్యాఖ్యానికి ఈరోజు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్త బంధు ఈ రోజు అఖిలపక్ష ప్రజా సంఘాల ఆధారాలు పిలుపు జరిగింది ఈ రోజు ముంచి మూడు మండల కేంద్రంలో ఈరోజు అందరు ఒక సహాయ శాఖలతో విజయవంతంగా జరుగుతుంది ఇప్పటికైనా ఏదైతే ఈరోజు డిమాండ్ ఏదైతే ఉందో ఆయన పాత్రుడు గారు ఏదైతే వ్యాఖ్యానించి ఉన్నారో ఆ తక్షణమే విరమించుకోవాలి అలాగే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దానికి స్పందించి తక్షణమే గిరిజన సమాజాన్ని శివపడా చెప్పాలి అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగానే ప్రకటన చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అదే కాకుండా ఏదైతే ఈరోజు ఆ వ్యాఖ్యలు ఆ వ్యాఖ్యల తర్వాత ఆదివాసీ ప్రాంతాల్లో గిరిజను కాకుండా గిరిజన నేతలు కూడా ఈరోజు భయోదకు గురి అవుతున్నారు తిరిగి భయాందరకు గురి కారణం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం అందుకే ఈ ఆదివాసుల మీద ఆదివాసీ చట్టాల మీద ఆదివాసీ హక్కుల మీద ఈ కూటమి ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా రేపటికి ఇరవై నాలుగో తారీఖు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ప్రకటించాలి అదే కాకుండా ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి ఉన్నారు జీవన మూడు స్థానంలో దానికి దీటుగానే ఈరోజు ఈ గిరిజన ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దానికి నేను బాధ్యత తీసుకోవడం చెప్పి చెప్పడం జరిగింది ఈ రోజుకి ప్రభుత్వం వచ్చి ఎనిమిది వందలకు కావచ్చిన కూడా ఈ రోజు గిరిజన ప్రాంతంలో ఆదివాసులతో పోస్టింగ్ కూడా భర్తీ చేయలేదు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఏది తీసినా కూడా ఈ రోజు గిరిజన నేతలకి ఉపాధి కల్పించే విధంగా ఈరోజు ప్రభుత్వం చాలా తీసుకుంటుంది దీనికి అఖిలపక్షం దూరగా ఈ రోజు మేము వ్యతిరేకించాం ఈ ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి మారకపోతే వాళ్ళ ఒక నిర్ణయాన్ని వెనక తీసుకోపోతే బయసుతో జరగబోయే ఉద్యమానికి బయసుతో జరగబోయే ఈ పోరాటానికి ఈ ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం నా పేరు జగబంధు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ రాజకీయ పరిణామాలు చూస్తుంటే గిరిజన ప్రాంతంలో అట్టుడుకునేటువంటి పరిస్థితి జరుగుతుంది మరి ఈరోజు ఒక రాష్ట్ర శాసనసభ సభాపతిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి చింతకాలయనపాత్రుడు గారు గిరిజన చట్టాల కోసం హాస్యాస్పదంగా మాట్లాడడం చాలా దురదృష్టం అనుకుంటున్నాను నేను ఎందుకంటే ఈరోజు ఎన్ని సంవత్సరాల వరకు కూడా ఈ చట్టం ఏదైతే ఉందో చాలా సుస్థిరంగా ఉంది అనుకున్నాము ఏదైతే ఆయన వ్యాఖ్యానించారో ఆ వ్యాఖ్య సరైనది కాదు చాలా బాధాకరమైనది ఎందుకంటే ఈరోజు గిరిజన ప్రాంతం రెస్టారెంట్లో బిల్డింగ్లో లేకపోతే బార్లో తెచ్చి పెడితే అభివృద్ధి జరగదండి ఖచ్చితంగా గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలు స్ట్రాంగ్గా ఉండాలి పటిష్టంగా ఉండాలి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు కూడా మెరుగుపడి గిరిజన విద్యార్థులకు గిరిజన ప్రజలకు గిరిజన రైతులకు అన్నీ కూడా ఒక సక్రమైనటువంటి పద్ధతిలో ఉంటే కానీ తప్పకుండా మరి గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఇప్పుడు దాకా కూడా రోడ్లు కానీ మంచినీళ్ళు కానీ లేదంటే బస్సు సౌకర్యం కానీ అంబులెన్స్ వెళ్ళ వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఖచ్చితంగా మీరు ఏమైతే మాట్లాడారో అది వెనక్కి తీసుకొని మరి గిరిజన ప్రాంతం అభివృద్ధి కోసం మీరు పాటుపడాలని మీకు ఈరోజు శాసనసభ సభాపతిగా నియమించడం జరిగింది కుట్రపూరితమైన రాజకీయంని బంద్ చేసి గిరిజనులు ఏది చేస్తే బాగుంటుందో ఏ అభివృద్ధి చేస్తే వాళ్ళు ప్రతిఫలం పొందుతారో దాన్ని తప్పకుండా మీరు కూడా మరి ఆలోచించి ఈ మీరు మాట్లాడినటువంటి మాటని వెనక్కి తీసుకొని గిరిజనులకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఒకవేళ మీరు కానీ ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఖచ్చితంగా ఈ ఉద్యమం తీవ్రతరం జరుగుతుంది తర్వాత మీరు అనుభవించ అనుభవించాల్సిన అవసరం కూడా ఉందని మీకు తెలియజేస్తా ఉన్నాను